హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు నేను మా మరదలు srimantham వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. srimantham అనేది మేము ఎలా చేసుకుంటాము, మా పద్ధతులు ఎలా ఉంటాయని ఈ వీడియోలో మీతో చెప్పబోతున్నాను. మాకు మార్నింగ్ మార్నింగ్ అనేది ఈ డెకరేషన్తో మాకు స్టార్ట్ అయ్యింది, నాకు మా తమ్ముడికి. మేమైతే srimantham అనేది బయట రోడ్డు పైన, అదే బయట వీధి ఉంటుంది కదా, వీధిలో స్టేజ్ వేసి ఇవన్నీ వేసుకొని చేసుకోము, ఇంట్లోనే చిన్నగా చేసుకుంటాం అనమాట. ఇంకా మేము డెకరేషన్ వాళ్ళు చెప్తే వాళ్ళైతే ఒక గ్రీన్ మ్యాట్ వేసేసి ఫ్లవర్స్ అక్కడక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంక మిగతావనేవి బెలూన్స్, ఇంక టాయ్స్ అనేవి మా మరదలైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసింది. వాటన్నిటిని ఎలా చేయాలి ఏంటనేసి చెప్తుంటే నేను మా తమ్ముడు కలిసి ఇద్దరం డెకరేషన్ అయితే చేసేసాము. srimantham ఎప్పుడు చేయాలి ఏంటనేది మనకి ముహూర్తం అనేది ఉంటుంది, ఒక టైం ఉంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు చేయలేం కదా. మా మరదలకైతే 10 o'clock అయితే ముహూర్తం అయితే పడింది. ఇంకా 8:30 వరకు మేము కిందనే డెకరేషన్ అన్నీ చేసేసి ఇంకా నేను మా మరదలు కలిసి పైకి అయితే వెళ్ళిపోయాము ఫ్రెష్ అప్ అవ్వడానికి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక మా మరదలకి అయితే నేనైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆమె చీర కట్టుకోవడం కొంచెం రెడీ అవ్వడం కొంచెం లేట్ అవుతుంది, ఆమెకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని అనేసి నేనైతే హెల్ప్ చేశాను. హెల్ప్ చేసేసి ఇంకా కిందకైతే వచ్చేసాము నేను మా మరదలు కలిసి. కిందకి వచ్చేటప్పటికే చుట్టాలు అయితే చాలామంది వచ్చేసారు. ఇక్కడ మా అమ్మ అయితే దేవుడి దగ్గర దండం పెట్టిస్తుంది మా మరదల చేత. ఇదేని మా అమ్మ వాళ్ళ దేవుడి రూము. మా అమ్మ అయితే పూజలు బాగా చేస్తారు. దేవుడి రూమ్ అయితే చాలా నీట్గా డెకరేషన్ చేస్తారు. పువ్వులు ఎక్కువ ఉండాలి కానీ చాలా బాగా చేస్తారు. ఇగో ఇక్కడైతే srimantham అయితే స్టార్ట్ అయ్యింది. srimantham అనేది ఫస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళు చేశారనమాట. మా మౌనిక వాళ్ళ అమ్మ వాళ్ళు ఫస్ట్ అయితే పసుపు కొమ్మలతో ఒడి నింపేసినాక ఇంకా వాళ్ళు తెచ్చిన ఫలదానం అంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు, పళ్ళు, పువ్వులు, గాజులు, ఇంకా బ్లౌజ్ పీసు అన్నిటితో ఒడైతే నింపారు. ఒడి నింపినాక మా అత్తమ్మ ఇక్కడ ఫస్ట్ పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలతో ఆశీర్వదిస్తున్నారనమాట. మా మౌనిక పక్కనే మా తమ్ముడిని కూడా కూర్చోబెడతారు. మౌనికకి బొట్టు పెట్టి ఆశీర్వదించినప్పుడు మా తమ్ముడికి కూడా బొట్టు పెట్టి ఆశీర్వదిస్తారు. ఇది మా సైడ్ అయితే ఆనవాయితీ అనమాట. ఇక్కడ అందరూ కలిసి ముత్తైదువులు, పెద్దవాళ్ళు అందరూ కలిసి టైం ప్రకారం ఇంకా మా మరదల్ని కుర్చీలో అయితే కూర్చోబెడుతున్నారనమాట. చూడండి, ఇక్కడైతే నేను వీడియో తీయడం కొంచెం కష్టం అనిపించింది. ఎందుకంటే కొంచెం చిన్న హాలు, ఇంకా ఎక్కువ మంది చుట్టాలు ఉండడం వల్ల ఇంక నేనైతే వీడియో తీయడం కొంచెం ఇబ్బంది అనిపించింది. కెమెరాను అటు ఇటు తిప్పేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా అమ్మ అయితే ఇంకా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి గాజులు అయితే వేస్తుంది. శ్రీమంతము అనగానే మనకి గుర్తొచ్చేవి ఏంటి? పసుపు, కుంకుమ, ఇంకా పువ్వులు, గాజులు మెయిన్ కదా. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ ఆశీర్వదించినాక ఇంకా 1 by 1 అయితే ఒక్కొక్కరు బొట్లు అన్నీ పెడుతున్నారు. ఇంకా ఇక్కడ నాకైతే నా వంతు అయితే వచ్చింది. నేను కూడా ఇంకా ఫస్ట్ బొట్టు అన్నీ పెట్టేసి ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు, మా మౌనిక వాళ్ళ అమ్మ వాళ్ళు అనమాట, వాళ్ళు మౌనిక కోసం ఉంగరం అయితే కొనుక్కొని వచ్చారు, గోల్డ్ ఉంగరం. ఆ ఉంగరం అయితే నాకు పెట్టమని చెప్పారు. ఇంక నేనైతే అది పెడుతున్నాను. పెట్టేటప్పుడు కొంచెం టైట్ అనిపించింది. ఇంకా అత్తమ్మ ఇలా చెప్తున్నారు, లూజ్ చేసి పెట్టమ్మా, అది లూజ్ చేసుకోవచ్చు టైట్ చేసుకోవచ్చు అని అంటే నేను ఇంకెలా కొంచెం లూజ్ చేసుకుంటూ ఇలా ఉంగరం అయితే పెట్టేశాను. ఉంగరం పెట్టగానే ఇంక తర్వాత అయితే గాజులు అయితే వేశాను. మనం ఆడపిల్ల అన్నప్పుడు కంపల్సరీ ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ మనం దీన్ని లీడ్ తీసుకొని మనం అన్నీ చేసుకోవాలి. ఎందుకంటే ఆడపిల్ల మెయిన్. ఫస్ట్ మా బాప ఫస్ట్ ఇంటికి ఆడపిల్ల అయితే తర్వాత నేను అనమాట. ఇదిగో ఇక్కడైతే అందరూ అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. srimantham ఇంకా అయిపోగాన ఇంకా ఫొటోస్ తీసుకొని ఇంకా అయితే బయటకైతే వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ ఏం జరిగిందని అంటే ఒకరు వీడియోస్ తీయు, వీడియోలో మాకు యూట్యూబ్లో చూపించు అన్న వాళ్ళు కొంతమంది, వీడియో తీస్తున్నావా ఎలా ఉంటామో ఏటో అనేది కొంతమంది అనమాట. ఇదిగోండి మా అమ్మ, మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క, ఇంకా మా బాప, వీళ్ళందరూ ఇంకైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. నాకు చాలా ఫన్నీ అనిపించింది, చాలా హ్యాపీ కూడా అనిపించింది వీడియో తీయు అని అనేసి అనేటప్పుడు. ఇంక ఇక్కడ చూడండి మా పిన్ని, మా చెల్లి అందరూ అనమాట. వీళ్ళు కూడా మమ్మల్ని చూపించమని అన్నారు. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఈ టేబుల్స్ అయితే తీసుకుని వచ్చారు. వీళ్ళైతే ఇక్కడ అందరికి బయట ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు అందరికీ ఒక్కొక్కరికి అయితే ఒక్కొక్కటి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎందుకంటే మా పిన్ని వాళ్ళకి ఊర్లో ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఇస్తున్నాము ఇవ్వట్లేదని అనేసి తెలుస్తుంది కదా, అందుకోసమని అనేసి ఇక్కడ మా పిన్ని ఇంక వీళ్ళందరూ ఇక్కడైతే లీడ్ తీసేసుకొని ఇక్కడైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు శ్రీకాకుళం నుంచి వచ్చారు. మా అత్తమ్మ ఏమే గాజులు వేస్తున్నారు కదా, ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా కొంచెం లేటుగా రావడం వల్ల లేటుగా వేస్తున్నారు అనమాట. ఇంకా లాస్ట్ ఇంక ఇక్కడ నేను మా బాప ఇంక కలిసి హారతి అయితే ఇస్తున్నాము. ఇగోండి మా మౌనికకి ఇంకా హారతి ఇచ్చినాక మా నాన్న ఇంకా ఫోటో దిగలేదు అనేసి మా నాన్నకి మా అమ్మకి అయితే ఫోటో తీసాము. ఇంక ఇది మా హోల్ ఫ్యామిలీ, అదే నేను, మా తమ్ముడు, మా నాన్న, మా అమ్మ, మా మరదలు. ఇంక ఇందులో మా బాపని యాడ్ చేసాము. మా బాప అయితే అన్నిట్లో మెయిన్ అనమాట, ఆ బాప లేనిది అవ్వదు. ఇక్కడ మా చిన్నాన్న, మా పెదనాన్న శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఇది మా సన్ముఖ్ అనమాట, మా మౌనిక వాళ్ళ తమ్ముడు. ఇది వీళ్ళందరూ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. మా అమ్మ అంగన్వాడీ టీచర్ అని చెప్పాను కదా, ఆ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పారు. ఇంకా అందరూ వచ్చారనమాట. ఇంక వీళ్ళందరూ వచ్చేసినాక లంచ్ టైం అయితే అయిపోయింది. లంచ్లోకి ఇంకా మెనూ చూపిస్తాను మీకు. ఇంకోండి వడ వేసారనమాట, అన్నీ ఆకుకూరలు వేసి. ఇంక ఇది ముందు రోజు చేసాం కదా శనగపప్పు బూరెలు, స్వీట్ అనమాట. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వెజిటబుల్ బిర్యానీ, రైతా, ఇంకా మసాలా వంకాయ చాలా చాలా బాగుంది వంకాయ అయితే. ఇక్కడ మటను మన సెక్షన్ కాదు, మటన్ తిన్న వాళ్ళకి మష్రూము. ఇక్కడ మా పెద్దనాన్నకి చూపిస్తున్నాను.
ఇంకా ఇక్కడ వైట్ రైస్తో పాటు రసం అన్నమాట. ఇదంతా అయిపోయినాక మనం ఈవినింగ్ అదే శ్రీమంతంకి ఎలా ముహూర్తం ఉంటుందో మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కూడా ముహూర్తం ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కోసం అనేసి ముహూర్తం కడితే అది 3 o'clockకి పడింది. 3కి అనేది ఇంటి నుంచి బయలుదేరిపోవాలన్నమాట. అందుకోసమని అనేసి ఇంకా కారులో మా మరదల సామాన్లన్నీ ఇంకా సర్దేశారనమాట. సర్దేసినాక మా మరదలు అయితే ఇంకా స్టార్ట్ అయిపోతుంది, కారు అయితే ఎక్కేసింది. ఇంకా అందరికి చెప్పుకుంటూ ఇంకా మళ్ళీ చాలా రోజుల తర్వాత వస్తుంది కదా, అందుకోసమని అందరికీ చెప్పేసి ఇంకా కారు అయితే ఎక్కింది. కారు ఎక్కగానే ఇంకా మా నాన్న అయితే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు. మా అమ్మ అయితే ఇంకా నిండు బిందెతో అదే వాటర్ బిందెతో ఎదురు వస్తుంది అనమాట. ఇదైతే ఎందుకంటే నిండు గర్భిణి చాలా లాంగ్ దూరం వెళ్ళాలి కదా, ఏ ఆటంకాలు లేకుండా సేఫ్గా వాళ్ళ ఇంటికి చేరాలని అనేసి ఇంకా ఇక్కడ దేవుడికి దండం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొడతారు. ఇంకా మా మరదలు అయితే బయలుదేరిపోయింది, వెళ్ళిపోయింది. వెళ్ళినాక ఇల్లు చూడండి, ఏది మనం చిన్నదైనా పెద్దదైనా శుభకార్యం చేసామని అంటే ఇల్లు అంతా ఎంత గందరగోళంగా అయిపోతుంది కదా. అందరూ ఎటోలటు వెళ్ళిపోయినాక ఇల్లు దిక్కు చూస్తే చాలా భయం వేసింది. నేను, మా అమ్మ, ఇంకా మా బాప వాళ్ళే ఉన్నాము. ఇంక ఇదంతా చేసుకోవాలనిపించింది. ఉదయం నుంచి అసలు కూర్చోడానికి కూడా రెస్ట్ లేదు. ఇంకా తర్వాత ఇంక నేను, మా పిన్ని, మా పిన్నిలో అందరూ వచ్చేసి మా అమ్మకైతే హెల్ప్ చేశారు. ఒక 2 అవర్స్ తర్వాత ఇల్లు మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేసేసాము. ఇదిగోండి మొత్తం ఎంత గందరగోళంగా ఉందో ముందైతే, ఇంకా మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేసేసాము.
ఇప్పుడైతే అయ్యిందండి పని అయితే. మార్నింగ్ ఎప్పుడో 4 o'clockకి స్టార్ట్ చేస్తే ఇప్పుడైతే అయ్యింది. అందరు వెళ్ళిపోయినాక ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ అయితే ఇప్పుడైతే 6 o'clock అవుతుందన్నమాట. ఇప్పటికైతే మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. చుట్టాలందరూ ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. సరేనండి, నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనా, అందరికీ బాయ్ బాయ్.